కామ్రేడ్స్, ఈరోజు బేతంచెర్ల పట్టణంలో గత అధికారులు ఇక్కడ భారత్ బేకరీ వీధి నుండి గత వర్షాకాలం నుండి ఈ వర్షాకాలం వరకు ఎన్నోసార్లు అధికారులకు ఈ రస్తా భారత్ బేకరీ రస్తా ఇక్కడంతా బ్రిడ్జి గతంలో రోడ్డు పని మీదుగా రోడ్డు కట్ చేయడం జరిగింది. అప్పటి నుండి ఇప్పటి వరకు తూతూ మంత్రంగా ఆ బ్రిడ్జి వేస్తారే తప్ప, ఆ బ్రిడ్జి పూస్తారే తప్ప, ఇంకా మన్నేసి అలా కొద్దిగా పూర్తి తాత్కాలికంగా పనులు చేస్తున్నారు తప్ప నిర్దిష్టమైన సరే వేయడంలే. ఏదైనా సరే మన వాహనదారులకు, మోటార్ సైకిల్ వాహనదారులకు ఇబ్బందిగా ఉంది. ఏదైనా కింద పడితే మొన్ననే మొన్న కొంత మోటార్ సైకిల్ వ్యక్తి కింద పడి కాలు ఇరిగిపోయింది. ఆయనకు ఎవరు బాధ్యులు? ఈ అధికారులు బాధ్యత వహిస్తారా? అతనికి మేము సిపిఎం పార్టీగా ఖచ్చితంగా ఈ బ్రిడ్జిని, ఈ రస్తాని ఖచ్చితంగా నిర్ణయం తీసుకొని బ్రిడ్జి కట్టించి దానికి అనువైన గుణంగా ఈ రస్తాను క్లియర్ చేసే విధంగా చూడాలని మేము సిపిఎం పార్టీగా ఈ అధికారులకు డిమాండ్ చేస్తున్నాం.
కూడా పెట్టింది సరిపోవు. ఆ డ్రైవర్లను పిలిచకూడదు ఇద్దరిని.
ఎన్ని రోజులు ఇది
చెప్పినా నిన్న తలా 200 వేసుకుని ఇంకా వాళ్ళు కాపాడుతాయని చెప్పిన.
ఎందుకు వెళ్తున్నారు?